రైట్, ఏపీ పాలిటిక్స్లో రాజకీయాలు రసవత్తరంగా సాగాయి. ఎవరు ఊహల వారు వేసేసుకుంటున్నారు, అలాగే బెట్టింగ్లు కూడా అదే స్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ పీట మాత్రం ఒక్కరికే రాబోతుంది, ఎవరికి ప్రజలు పట్టం కట్టబోతున్నారు. ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి మనతో పాటు క్యూమెగా అమెజాన్ పొలిటికల్ సొల్యూషన్కి సంబంధించి ఫౌండర్ అండ్ CEO గారు ఖాదర్ ఖాన్ పఠాన్ గారు మనతో పాటు ఉన్నారు. అండ్ అంటే ఏ ఫ్యాక్టర్స్తో ఎవరికి ఎడ్జ్ రాబోతుంది, ఎవరు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఇటువైపు సంక్షేమం అటువైపు కూటమి చాలా బలంగా ఉన్నాయి, ఎవరు ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. ఎస్, నమస్తే సార్.
నమస్తే.
ఎస్, ప్రధానంగా చాలా వరకు అంటే ఈసారి ప్రతిసారి కూడా క్లారిటీ ఉండేది, ఈసారి క్లారిటీ లేదు. ఎవరు ఆ అంచనాల వరకు ఉన్నాయి, ఎవరికి వస్తుంది అన్నటువంటి సందిగ్ధం కూడా ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో మీరున్నటువంటి సర్వేలు దాదాపుగా మీరు 2014 నుంచి సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితి, అంత ముందు కూడా మీరు చేస్తున్నారు.
2014 నుంచి కూడా చేస్తున్నామండి.
చాలా నివేదికలు మీరు ఇచ్చిన సక్సెస్ అయినటువంటి పరిస్థితి, ఎగ్జాక్ట్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు ఎయిట్ చేస్తున్నారు మనం వీక్షకులు కూడా. ప్రధానంగా చూసుకుంటే ఏ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది, అండ్ ఇంకొకటి ఏ ఫ్యాక్టర్స్తో మీరు ముందు అంటే ఎక్కడి నుంచి తీసుకున్నారు సోర్సెస్ అన్ని కూడా?
చూడండి, ఎప్పుడైనా కానీ ఒక సర్వే చేయాలంటే దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్స్ కానీ, అగ్రికల్చర్ కానీ, తర్వాత వచ్చేసిందే ఎడ్యుకేషన్ కానీ, అన్ఎడ్యుకేషన్స్ కానీ, తర్వాత వచ్చేసిందే ఇప్పుడు ప్రభుత్వం చేసిన పథకాల ద్వారా ఎంతవరకు మూవ్ అయినాయి, ఎంతవరకు కాలేదు, అది ఒక విషయము. ఆ తర్వాత ప్రతిపక్షాలు ఏమి హామీ ఇచ్చాయి, వాళ్ళ మేనిఫెస్టోలో ఏముంది, దేనివల్ల ముందుకు ఆ మేనిఫెస్టోలో ప్రజలపైన ఎంతవరకు ఇంపాక్ట్ కలిగించింది, ఎంతవరకు లేదు.
ఎస్,
మన ఎగ్జిట్ పోల్ గురించి మనం మాట్లాడబోతున్నాం కాబట్టి ఈ సర్వే మేము ఎగ్జిట్ పోల్లో రెండు పార్టీల యొక్క మేనిఫెస్టోల ఆధారంగా ప్రజలపైన ఏ విధంగా ప్రజలు దాన్ని తీసుకున్నారు, ఏ విధంగా తిరస్కరించినారు అనే దాని బేస్ పైననే మనము ఇది మెయిన్గా చేయడం జరిగింది.
అంటే పూర్తిగా ప్రజా నివేదిక అనొచ్చు, ప్రజల నుంచి తీసుకున్నారు.
ప్రజలు ఎప్పుడైనా కానీ ఓటు హక్కు కలిగిన ప్రతి పౌరుడు ఈ మేనిఫెస్టోలు తన పైన ఆధారపడతాడు కాబట్టి మేనిఫెస్టోల పైన ప్రభుత్వం పనితీరు పైన కూడా అతను ఆధారపడతాడు కాబట్టి ఏ విధంగా వాళ్ళు ఎంచుకోవాలా, ఆ నాయకుడు ఆ ప్రభుత్వము అవసరమా లేదా అనేది ఆ ఓటరు గ్రహించేసి ఓటేసిన పరిస్థితి అతని నాడు ఇంకా మేము గ్రహించి మేము మీ రిపోర్ట్ ద్వారా మేము తెలియజేస్తున్నాం మీ ఛానల్ ద్వారా.
ఎస్ ఎస్, వారే డిసైడ్ చేసుకుంటారు. ఎస్ ఎస్, అమా న్యూస్లో అంటే ప్రధానంగా ఇంకోటి అనంతపురం చూద్దాం. మనం అనంతపురం సంబంధించి ప్రధానంగా అక్కడ ఏ పార్టీకి ఎడ్జ్ అవకాశం ఉంది అంటే 8 కాన్స్టిట్యూయెంట్స్ ఉన్నాయి అక్కడ ప్రధానంగా. సో ఏ పార్టీకి అక్కడ?
ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్ గురించి మీరు అడుగుతున్నారండి. అనంతపూర్ 8 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 8లో 6 కాన్స్టిట్యున్సీస్ వైఎస్ఆర్సీపీ ఈజీగా గెలవబోతున్నది.
ఎస్,
అంటే ఎక్కడే కానీ ఎడ్జ్లో ఉందా 500 నుండి 5000 ఓట్ల 10,000 ఓట్ల అనేది కాదు, కానీ ఖచ్చితంగా గెలవబోతున్నది మెజారిటీ.
సో మెజారిటీ అనేది వైసీపీ. ఎస్ ఎస్, ఇంకోటి సత్యసాయి, అనంతపురంకి సంబంధించి సత్యసాయి కూడా ఇంకొక జిల్లాగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ చూసుకుంటే 6 కాన్స్టిట్యూయెంట్స్ ఉన్నాయి. సో అక్కడ ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి అక్కడ?
సత్యసాయి డిస్టిక్ ఇప్పుడు 6 కాన్స్టిట్యున్సీస్ అండి.
ఎస్
ధర్మవరము, పుట్టపర్తి, కదిరి, మడకశిర ఈ 4 వైఎస్ఆర్సీపీ క్లియర్ కట్గా విన్ అవబోతున్నది.
ఎస్
దీంట్లో ఇంకోటి ఏంటంటే
మెజార్టీ ఏమైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారంటే అక్కడ ఎక్కువగా గతం కంటే ఈసారి ఎక్కువ వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే ఈసారి ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఉండే 6 కాన్స్టిట్యున్సీలో 4 గెలుస్తుందంటే మెజార్టీ ఉందనే కదా అక్కడ, ఆ మెజార్టీ ప్రకారంగా ఇక్కడ వెళ్తుంది.
ఎస్. ఇంకోటి చిత్తూరు చూద్దాం మనం. చిత్తూరుకు సంబంధించి అక్కడ 7 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఎవరికంటే చిత్తూరు అనేది చాలా వరకు మీకు తెలిసిందే, చాలా ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడ ఎవరికి ఎక్కువగా ఫ్యాక్టర్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఎవరికి ఎడ్జ్ కనిపిస్తుంది?
చిత్తూరు డిస్టిక్ శ్రీ బాలాజీ, ఇది అన్నమయ్య, ఇది యాక్చువల్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు శ్వాసక్షేత్రం అని మనం చెప్పుకోవచ్చు.
ఎస్,
ఎందుకంటే అతని కనుసన్నల్లో లేకుండా, ఎందుకంటే చంద్రబాబుని ఓడించాలా అనేది జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి దృఢమైన సంకల్పం.
ఎక్కువగా ఆయనే.
అందుకనే వెంకటేశ్వర స్వామి వాళ్ళ తల్లి పేరు పైన గుడి కూడా కట్టించారు.
అవును,
సో అవన్నీ కారణాలు పర్సనల్వా లేకపోతే పొలిటికల్వా అనేది పక్కన పెడితే కన్నా ఈరోజు ఈ చిత్తూరుని కానీ శ్రీబాలాజీ కానీ అన్నమయ్యని కానీ ఒక ఒంటి చేత్తో ఏలబోతున్న వ్యక్తి ఎవరంటే పెద్దిరెడ్డి గారు అని చెప్పొచ్చు.
ఎస్
ఆయన యొక్క ఆధీనంలో చిత్తూరు గురించి మీరు అడిగారు కాబట్టి చిత్తూరులో నగిరి, చిత్తూరు, కుప్పము, పత్తిపాడు ఎస్సీ నియోజకవర్గము, పలమనేరు, పుంగనూరు, గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం సంబంధించింది.
ఎస్
దీంట్లో Chittoor, Prathipadu and Punganur and Gangadhara Nellore SC ఈ 4 వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయి.
ఎస్
టీడీపీకి కుప్పం ఒకటే రాబోతున్నది. అంటే కుప్పం కూడా టఫ్ ఫైట్ ఉంది అంటున్నారు, కానీ మా దృష్టిలో మాత్రము కుప్పంలో గెలిచే చంద్రబాబు నాయుడు గెలవబోతున్నాడు. టఫ్ ఫైట్ వచ్చేసి నగిరి అండ్ పలమనేరు మాకి టఫ్ ఫైట్గా కనిపించబోతున్నది.
ఎస్. నెక్స్ట్ మనం సాయి బాలాజీ చూద్దాం. అంటే శ్రీ బాలాజీకి సంబంధించి అక్కడ 7 ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఎలా ఉండబోతుంది?
శ్రీ బాలాజీలో 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయండి. 7 కాన్స్టిట్యున్సీలో 6 కాన్స్టిట్యున్సీలు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది.
ఓకే,
ఒక దగ్గర మాత్రమే టఫ్ ఉన్నది. ఆ టఫ్ ఏంటంటే శ్రీకాళహస్తి మాత్రమే టఫ్గా ఉన్నది.
ఎక్కడ వస్తుంది? Yes, Srikalahasti.
ఆ Srikalahasti తప్ప మిగతావన్నీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది వైఎస్ఆర్సీపీ.
ఎస్, నెక్స్ట్ అన్నమయ్య చూద్దాం. అన్నమయ్య అనేది చూడ చాలా కీలకమే ఒక రకంగా చూస్తే. సో అక్కడ ఎవరికి ఈ టీడీపీ వైసీపీ ఎలా ఉండబోతుంది పోటీ, ఎవరికి ఎక్కువ వచ్చే అవకాశం?
అన్నమయ్య డిస్టిక్ని చూసుకున్నట్లయితే మనము 6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయండి. 6లో 5 వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఇక్కడ కూడా పీలేరు అనేది ఒకటే ఉంది. అక్కడ టఫ్ కండిషన్ అది ఒకటే కనిపిస్తుంది.
ఓకే, రైట్,
ఎందుకు కనిపిస్తుంది అంటే అక్కడ ఇప్పుడు ఇంతకుముందు మనము సీఎం కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ తమ్ముడే అక్కడ నిలబడడం వల్ల వాళ్ళు అక్కడ లోకల్గా ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల అతనికి కూడా కొద్దిగా కాస్త కూస్తూ ఉంది.
తమ్ముడు అవకాశం.
అందువల్ల కొద్దిగా అక్కడ టఫ్ ఫైట్గా కనిపిస్తుంది.
నెక్స్ట్ ఎన్పిఎస్ఆర్ నెల్లూరు చూద్దాం. నెల్లూరు చాలా కీలకం. నెల్లూరు మీద చూడ చాలా బెట్టింగ్ జరిగినటువంటి పరిస్థితి. నెల్లూరు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నెల్లూరు మీరు అడిగిండేది, నెల్లూరులో 7 కాన్స్టిట్యున్సీస్. ఒక నెల్లూరు సిటీ టీడీపీకి వెళ్తుంది క్లియర్గా.
ఓకే,
ఆయన నారాయణ కాలేజెస్ అతను నారాయణ గారు, ఆయన తప్ప మిగతాటివన్నీ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది.
అలియన్స్.
ఇక్కడ నెల్లూరు ఈ కాన్స్టిట్యున్సీకి ఎంపీగా విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైతే వెళ్ళారో అప్పటి నుండి అక్కడ కొన్ని చేంజెస్ అనేటివి ఖచ్చితంగా వచ్చాయి.
ఎస్,
ఈ నెల్లూరులో నెల్లూరులో 8 కాన్స్టిట్యున్సీలకి 7 వచ్చినాయి అంటే అది ఓన్లీ ఫర్ విజయసాయి రెడ్డి గారి యొక్క మార్క్ అని మనము క్లియర్గా చెప్పవచ్చు.
సో అది కొంత స్ట్రాటజీ, జగన్ స్ట్రాటజీ కలిసి వచ్చింది అంటారు అక్కడ.
వాస్తవంగా ఈయన ఏంటంటే ఒక ట్రబుల్ షూటర్ అండి ఈయన.
ఎస్, నెక్స్ట్ మనం ప్రకాశం చూద్దాం. ప్రకాశంకి సంబంధించి అక్కడ 8 ఉన్నటువంటి పరిస్థితి, 8 నియోజకవర్గాలు ఉన్నాయి అక్కడ. సో ఏ నియోజకవర్గంలో ఎవరికి హెచ్చొచ్చే అవకాశం కనిపిస్తుంది? అక్కడ వైసీపీకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
వైసీపీ ఇక్కడ క్లియర్ స్వీప్ చేయబోతుందండి ప్రకాశం డిస్టిక్ కూడా.
Okay, right,
అందరూ ఏమనుకున్నారంటే ప్రకాశం డిస్టిక్ అంటే ఇంతకుముందు టీడీపీ అనేది, టీడీపీ చేసిన మైనస్ అదే చెప్పాను కదా, ఆ మైనస్ల వల్లనే తప్ప వేరేది ఏం కాదు.
TDP. Yes
కొన్ని వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే వాళ్ళకి రాంగ్గా వెళ్ళాయి.
yes next Bapatla చూద్దాం. బాపట్లకు సంబంధించి ఇక్కడ 6 నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే వేములూరు కానీ రేపల్లె కానీ ఇవి ప్రధానంగా చాలా వరకు కూడా ఇక్కడ కూడా విన్నట్లు ఈ ఫ్యాక్టర్స్ పనిచేసి ఉంటాయి. ఇక్కడ కూడా అలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అంటారు.
అంటే ఇక్కడ ఏమైంది, బాపట్ల అనేది ఏంటంటే కొద్ది వరకు వాళ్ళకి టీడీపీ గ్రౌండ్ వాళ్ళు ఏర్పరచుకోవడం వల్ల బాపట్ల డిస్టిక్ టీడీపీ యొక్క ముఖ్య క్షేత్రంగా చెప్పుకోవచ్చు దానికి.
ఎస్,
అందుకని ఇక్కడ ఏమవుతుందంటే వేమూరు ఒకటి ఒక టఫ్ కండిషన్లో ఉంది. ఇది బాపట్ల అనేది 6 కాన్స్టిట్యున్సీస్ అండి. ఇక్కడ బాపట్ల, చీరాల తప్ప వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి.
ఓకే,
మిగతాటివి వేమూరు ఒకటి టఫ్ కండిషన్లో ఉంది. తర్వాత రేపల్లె, పరుచూరు, అద్దంకి ఈ డెఫినెట్గా ఈ టీడీపీ విన్ అవ్వబోతున్నది, క్లియర్ కట్ విన్నింగ్ అవ్వబోతున్నది.
సో ఇక్కడ కొంచెం టీడీపీకి ఎడ్జ్ కనిపించింది మనం ఇంతవరకు మాట్లాడుకున్నాను.
ఖచ్చితంగా బాపట్ల డిస్టిక్ అనేది వాళ్ళకుంది. అందులో ఎంపీ బాపట్ల కూడా వాళ్ళే గెలవబోతున్నట్లు అన్నట్లు అనిపిస్తుంది.
ఎస్, నెక్స్ట్ మనం పల్నాడు చూద్దాం. పల్నాడు అనేది చాలా వరకు ఇక్కడ కూడా వైసీపీ ఫ్యాక్టర్స్ టీడీపీ చాలా పోటీగా ఉన్నటువంటి పరిస్థితి, చాలా అంత ఉద్రిక్తత వచ్చాయి, మనం కూడా చూసాం ఇప్పటికీ జరుగుతున్నటువంటి పరిస్థితి. పల్నాడు ఎలా ఉండబోతుందని చాలా కీలకంగా ఎదురు చూస్తున్నారు. సో పల్నాడు రిజల్ట్స్ ఎలా ఉండబోతుంది?
పల్నాడు అనేది ఇప్పుడు ఏమైందంటే పల్నాడుకి ఎంపీగా నర్సారావుపేట ఎంపీగా వస్తుంది. అది ఎంపీగా వచ్చిన ఎవరికి వచ్చినదంటే ఇప్పుడు మన నెల్లూరులో ఉన్న అనిల్ యాదవ్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ఎంపీగా పెట్టారు.
ఎస్, అది తీసుకొచ్చి పెట్టారు.
ఇక్కడ ఏమైపోయిందంటే ఖచ్చితంగా ఎంపీ అనిల్ కుమార్ గారు అయితే ఖచ్చితంగా గెలవబోతున్నారు ఎంపీగా, దాంట్లో ఎటువంటి నో డౌట్. కానీ ఇక్కడ ఏమంటే ఈ 7 నియోజకవర్గాల్లో, పల్నాడు 7 నియోజకవర్గాల్లో చిలుకలూరుపేట, సత్తెనపల్లి ఈ రెండు టీడీపీ ఖచ్చితంగా క్లియర్ చేయబోతున్నది.
Okay, clear. Yes
Vinukonda ఒకటి టఫ్ ఫైట్లోకి ఉంది. మిగతాది 4 కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతున్నది.
yes next మనం గుంటూరు వెళ్దాం. ఎస్, గుంటూరుకు సంబంధించి ఇక్కడ 7 కాన్స్టిట్యుయెన్సీ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తుంది? ఇలా ఇక్కడ ఇలా రిజల్ట్స్ ఎలా ఉన్నాయి?
గుంటూరు కంపల్సరీగా మీకు టీడీపీకి మళ్ళా పుట్టినిల్లు నాకు వచ్చేది Guntur.
Yes yes
ఎందుకంటే తాడికొండ ఎస్సీ, మంగళగిరిలో ఇంతకుముందు లోకేష్ ఓడిపోయిండా, ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ ఎడ్జ్లో ఉన్నాడు.
okay but
అంతే, పూర్తిగా లేడు, ఎడ్జ్లో ఉన్నాడు. మేము టఫ్లో ఇవ్వలేదు, ఎందుకంటే ఆయనకు అనుకూలం ఉంది అన్నట్లు మేము అనుకుంటున్నాం, మా సర్వే ద్వారా అనుకుంటున్నాము. ఇంకోటి పొన్నూరు, పత్తిపాడు, ఈ 4 కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ ఇది టీడీపీ అంటే NDA కూటమి ఖచ్చితంగా విన్ అవబోతుంది.
TDP విజయం సాధించారు.
అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎటువంటి ఎఫెక్ట్ చూపించలేదు వీళ్ళకి అనేది క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ.
ఎస్, నెక్స్ట్ మనం ఎన్టీఆర్ చూద్దాం. ఎన్టీఆర్కి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్ కానీ ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది?
యాక్చువల్గా ఎన్టీఆర్ డిస్టిక్ అంటే తెలుగుదేశానికి పుట్టినిల్లుగా ఉండాల్సింది, ఆ పేరు కూడా అలాంటిది.
తెలుగుదేశం ఆ పేరు కూడా అట్లానే ఉంది.
ఎందుకంటే ఆ పెద్ద ఆయన అంతకుముందు, కానీ అదే ఎన్టీఆర్ నిజంగా అంటే chandrababu పైన కోపంతో ఉన్నాడేమో, ఆ డిస్టిక్ అలాంటి, అంటే ఆ డిస్టిక్ అట్లా ఉందేమో, దాని రిజల్ట్ ఇక్కడే కనిపిస్తుంది.
ఎస్, అలాంటి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి.
సో వైఎస్ఆర్సీపీకి ఈ 7 నియోజకవర్గాల్లో అంటే ఎన్టీఆర్ డిస్టిక్లో 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 3 ఖచ్చితంగా, ఇంకా 3 టఫ్ ఫైట్లోకి వెళ్ళిపోయాయి.
ఎస్,
ఇక్కడ టీడీపీ ఒకటే ఒకటే, మైలవరం అనేది టీడీపీ ఒకటే కైవసం చేసుకోబోతుంది క్లియర్గా.
చాలా
Vijayawada MP clear cut, clear cut, ఎటువంటి డోకా లేదు, వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది.
clear cut. So అందులో డౌట్ లేదంటారు. ఎస్, నెక్స్ట్ మనం కృష్ణా చూద్దాం. ఎస్, అది క్లియర్ కట్ అనేటప్పటికీ మన ప్రేక్షకులకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ కృష్ణా చూద్దాం. కృష్ణాకు సంబంధించి ఇక్కడ 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ కూడా టఫ్ ఉండబోతుంది. ఎందుకంటే ఇది చాలా వరకు కృష్ణాకు సంబంధించి కూడా మీరు ఇందాక మాట్లాడినట్టు ఇది కూడా టీడీపీ కంచుకోట లాంటి ప్రాంతం గతంలో చూసుకుంటే. సో ఇక్కడ ఎలా ఉండబోతుంది ఫ్యాక్టర్స్
అదే మనం ఎన్టీఆర్ డిస్టిక్ కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు కృష్ణా డిస్టిక్ మనం చూసినట్లయితే ఇక్కడ ఏమవుతుందంటే కృష్ణా తెలుగు యాక్టర్ మహేష్ బాబు వాళ్ళ నాన్న, ఆయన కూడా వైఎస్ఆర్సీపీకి చాలా ఫేవర్గా ఉన్నట్లే ఆయన పేరుతో ఉన్న కృష్ణా డిస్టిక్ కూడా వైఎస్ఆర్సీపీకి ఫేవర్గానే ఉంది.
మొత్తం? ఎస్, నాన్నగారు. ఎస్ ఎస్,
ఏం సార్ మీరు ఇలా సినిమా వాళ్ళకి కంపేర్ చేస్తున్నారంటే అట్లా కాదండి, వచ్చిన పేరుతో ఆ పేరుతో సహా చెప్తున్నాము.
సో ఆ ఫ్యాక్టర్ కొంతవరకు కలిసి వచ్చా.
కృష్ణ అంటే ఒక దేవుడు కూడా ఉన్నాడు కృష్ణుడి పేరు పైన, ఏమో ఆయన కూడా ఇదే.
Yes yes
టీడీపీకి ఇక్కడ 2 వస్తున్నాయి, Penamaluru and Gannavaram.
okay yes yes అండి, చూద్దాం. ఇప్పుడు రిజల్ట్ కూడా దాదాపుగా మనకి 4వ తారీఖు తెలియబోతున్నాయి. మన ఎగ్జిట్ పోల్స్ కూడా ఇప్పుడు చూస్తున్నారు. అండ్ ఏలూరుకు సంబంధించి ఏలూరు కూడా ఇందాక మనం మాట్లాడేసుకున్నాం, అయిపోయింది. వెస్ట్ గోదావరి ఇక్కడ క్లియర్గా
ఏలూరులో మీరు ఏలూరు చెప్పాలండి, ఏలూరులో 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, 7కి 7 క్లియర్గా వైఎస్ఆర్సీపీ విన్ క్లియర్ చేసేసింది.
ఏలూరు అందులో డౌట్ లేదంటారు, క్లీన్ స్వీప్ కొట్టేస్తుంది.
డౌట్
అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇక్కడ ఇది కంచుకోట లాంటిది ఏలూరు అనేది.
అవునండి, ఇదైతే క్లియర్గా నాకు ఇప్పుడు కనిపిస్తుంది. అంటే ఎక్కడా కానీ టఫ్ లేకుండా డైరెక్ట్గా వస్తుంది. ఒక కడప కూడా వస్తుందో రాదో తెలియదు కానీ కడప కన్నా ఏలూరు ఇప్పుడు పుట్టినల్లు అయిపోయింది వైఎస్ఆర్.
ఎస్ ఎస్, అంటే ఇక్కడ ఎంపీ ఎలా ఉండబోతుంది ఇక్కడ ఏలూరు?
ఏలూరు ఇప్పుడు ఇంత క్లియర్ కట్గా ఉన్నప్పుడు ఏపీ గురించి అడగకూడదండి మీరు. వైఎస్ఆర్ ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా విన్ అయిపోయింది.
సో ఏపీలో అట్లా ఏమి ఉండదు అంటారు. ఎస్, నెక్స్ట్ వెస్ట్ గోదావరి చూద్దాం. వెస్ట్ గోదావరి ఇక్కడ చాలా అంటే గోదావరి జిల్లాలు అనేవి కొంతవరకు సామాజిక వర్గ సమీకరణలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి?
చూడండి, ఈస్ట్ గోదావరి అయినా వెస్ట్ గోదావరి అయినా అక్కడ జనాలు అటువైపు ఉంటే అటువైపు ఉంటారు, ఇటువైపు ఉంటారు.
ఎప్పుడే కానీ ఒకే వైపు ఉంటారు అనేది లేదు. కానీ మోస్ట్ ఆఫ్ దాంట్లో ఒక 50-60% ఎప్పుడైనా 50% టీడీపీకి కాస్త కూస్త గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న మాట వాస్తవమే.
అంటే బీసీ సామాజిక వర్గాలు కానీ.
సో అందువల్ల అక్కడ వెస్ట్ గోదావరిలో 7 నియోజకవర్గాలు, ఇంతకుముందు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి 2 కలిసి ఉండే, ఇప్పుడు 7 అయిపోయిన తర్వాత ఈ 7 నియోజకవర్గాల్లో 3 టీడీపీ, 1 వైఎస్ఆర్సీపీకి. అంటే వాస్తవం చెప్పాలంటే వెస్ట్ గోదావరిలో వైఎస్ఆర్సీపీ ఏం ఎఫెక్ట్ ఉండి కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్సీపీకి క్లియర్గా రాబోతున్నదండి.
ఓకే, ఒకటి ఏ కాన్స్టిట్యున్సీ? ఎస్,
ఇంకా మిగతాది ఆచంట కానీ భీమవరం కానీ తణుకు కానీ టఫ్ ఫైట్ ఉంది.
టఫ్ ఫైట్ ఉండిపోతుంది. ఓకే,
ఎంత టీడీపీకి వస్తుందో అన్నీ టఫ్ ఫైట్లు ఉన్నాయి.
సో ఈ టఫ్ ఫైట్లో కూడా వైసీపీకి ఏమైనా వచ్చే అవకాశాలు కూడా ఎస్.
సో ఇంకో ఎడ్జ్ ఉన్నాయండి, కొన్ని ఎడ్జ్ ఉన్నాయి, కానీ దాంట్లో మోస్ట్ ఆఫ్ మోస్ట్ టీడీపీకి వెళ్ళే అవకాశం ఉంది.
నెక్స్ట్ ఈస్ట్ గోదావరి, ఇంత మనం వెస్ట్ మాట్లాడుకున్నాం, ఈస్ట్ గోదావరి, రెండు గోదావరి జిల్లాలు ఇందాక మీరు మాట్లాడుకున్న ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ కూడా.
ఇప్పుడు మీరు ఏదైతే వెస్ట్ గోదావరి చూసారో, వెస్ట్ గోదావరి టోటల్లీ టీడీపీకి ఎట్లయితే ఫేవర్ అయిందో, ఇక్కడ ఈస్ట్ గోదావరి అనేది టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా మారింది.
ఇక్కడ వైసీపీ
నేను అదే అన్నాను, ఎప్పుడు ఇది అటు అయితే అది ఇటు అవుతుంది.
అంటే గోదావరి ఆగట్టు ఇగట్టు
గోదావరి ఏంటంటే అటు నుండి ఇటు, ఇటు అదే, ఒక గోదావరి ఇట్లా పోతే ఒక గోదావరి అట్లా వస్తుంది అన్నట్లు.
ఇటు అవుతుందండి. ఎస్ ఎస్.
ఈ ఈస్ట్ గోదావరి కంపల్సరిగా వైఎస్ఆర్సీపీకి 6 స్థానాల్లో ఒక స్థానంలో టీడీపీ క్లియర్గా విన్ అవుతుంది.
సో కోనసీమ చూద్దాం. కోనసీమకు సంబంధించి కూడా మీరు అన్నట్లు ఇక్కడ కొంచెం టఫ్ ఫైట్ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జిల్లాగా మార్చిన తర్వాత కొంతవరకు వైసీపీకి ఫేవర్గా ఉన్నారు అనుకున్న సందర్భాలు ఉన్నాయి. సో తర్వాత ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు?
కోనసీమలో మనం చూసినట్లయితే కనుక ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 3, టీడీపీకి 2, టఫ్ ఫైట్ 2 ఉన్నదండి.
ఎస్, ఓకే.
ఇక్కడ ఏంటంటే రంపచోడవరము ప్లస్ మాదన్నపేట, పి గన్నవరం ఈ 3 వైఎస్ఆర్సీపీకి క్లియర్ కట్గా వస్తున్నాయి. అలాగే 2 టీడీపీకి వస్తుంది, వైఎస్ఆర్సీపీకి 3, టీడీపీకి 2.
ఎస్, కాకినాడ నెక్స్ట్ చూద్దాం. కాకినాడకు సంబంధించి మీకు తెలిసిందే పిఠాపురం ఉన్నటువంటి పరిస్థితి, చాలా బెట్టింగ్లు అక్కడ జరుగుతున్నట్టు. పిఠాపురంకి సంబంధించి కానీ కాకినాడకు మొత్తం కాకినాడకు సంబంధించి ఎలా ఉండబోతుంది? చాలా ఎదురు చూస్తున్నారు ఈ.
కాకినాడ 7 కాన్స్టిట్యున్సీలు అండి ఎక్కువ యాక్చువల్గా.
ఎస్,
దీంట్లోంచి వైఎస్ఆర్సీపీ 2 కాన్స్టిట్యున్సీలు, ఒకటి తుని, కాకినాడ సిటీ, ఈ 2 గెలవబోతున్నది.
అవును,
ఈ కాకినాడ రూరల్, పిఠాపురము అండ్ పత్తిపాడు. ఈ పిఠాపురం తెలుసు కదండి, మన దీనిపైన ఎక్కువ ఫోకస్ అయింది అని.
ఓకే. ఎస్, ఇప్పుడు మొత్తం ఎదురు చూస్తున్నారు.
కానీ ఇక్కడ పిఠాపురంలో నా టఫ్ అని ఇచ్చినాను నేను, ఎందుకంటే అది వైఎస్ఆర్సీపీకి కొద్దిగా ఎడ్జ్గా ఉంది అనేక కారణాలు ఉన్నాయి.
ఎస్, సాఫ్ట్ కార్నర్ ఉన్నటువంటి
అందరూ పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ అని. పవన్ కళ్యాణ్కి ఉన్న ఇక పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తనను గురించి తాను క్యాలిక్యులేట్ చేసుకోలేకపోవడం. ఇంకోటి ఏంటంటే టీడీపీ వాళ్ళు ఇంటర్నల్గా అక్కడ డ్యామేజ్ చేయడం.